గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం పద్నాలుగు రోజు ముప్పై రెండు వార్డులు జరిగింది. తొలుత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిర్వహించిన ఉగాది పర్వదిన పూజలో పాల్గొన్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ప్రతిపక్షాలకు లేదని, అధికారం కోసం తోడేళ్ల గుంపులా వస్తున్నారని నాని మండిపడ్డారు. జెండాలు జత కట్టడమే వారి పని అయితే ప్రజల గుండెల్లో గుడి కట్టడమే సీఎం జగన్ పని అంటూ తెలియజేశారు. ప్రచారంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు Gorla Srinu, market yard chairman Matta Nagamani, John Victor, జిల్లా యూత్ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ బాజీ, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లి నీలాకాంత్, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Menda Chandrapal, M S J A C state director Sheikh Syed, Mudadla Uma, Paladugu Ramprasad, ప్రజలు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Okay sir. అన్నా మీ నూరా నూరా పక్కరా పక్కరా నువ్వు.
గుడివాడ వైఎస్ఆర్సీపీ ఎన్నికల కార్యాలయంలో మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పేర్ని నాని మాట్లాడుతూ వాలంటీర్ల వ్యవస్థ నాశనం చేద్దామనుకున్న చంద్రబాబు నేడు వాలంటీర్లపై కల్లబొల్లి ప్రేమ వలకబోస్తున్నారని, చంద్రబాబు కుటీల వాగ్దానాలను ఎవరు నమ్మరని తెలిపారు. ప్రజల్లో తిరుగుబాటు రావడంతోనే చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారని తెలియజేశారు. ఇప్పుడు కొత్తగా వాలంటీర్లకు పదివేల జీతం పెంచుతామని కొత్త ఎర వేస్తున్నారని తెలియజేశారు. వాలంటీర్ల ఆత్మాభిమానాన్ని కించపరుస్తూ వారి వ్యక్తిత్వాన్ని హననం చేసిన చంద్రబాబు ఇప్పుడు నీతి వ్యాఖ్యలు చెబుతున్నాడని, చంద్రబాబు అబద్ధపు వాగ్దానాలు నమ్మే రోజులు ఎప్పుడో పోయాయని పేర్ని నాని అన్నారు.
అలాగే ప్రింట్ మీడియాకండి.
మీ కొడాలి చిన్నిను నేను ప్రెస్ మీట్ పెట్టంగానే ఫోన్ చేస్తున్నారు. నిన్ను నమ్ముతారా ఎవరన్నా? జనం ఒకసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, మూడు సార్లు నమ్ముతారు. ఇక తేప తేపకి నమ్మరు చంద్రబాబు నాయుడు. నీ మోసాలు, నీ కుట్రలు, నీ కుయుక్తులు ఇవాళ నమ్మేవాడు ఎవడూ లేడు. వాలంటీర్లు రెండవది, వాలంటీర్లు నీ డబ్బు ఎర్ర చూపితే నీకు లొంగే రకం కాదు, నీకు పడే రకం కాదనేది గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఇవాళ సేవా తత్పరతతో, సేవాభావంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పం మేరకు పనిచేస్తున్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల మొత్తానికి జగన్ మీద భరోసా ఉంది. జగన్ వచ్చిన తర్వాత రేపు రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్ వచ్చాక వాళ్ళ సంక్షేమం, వాళ్ళ ఆలనా పాలన, వాళ్ళ బాగోగులు ఎలా చూసుకుంటాడో వాళ్ళందరూ కూడా జగన్ గారికి తెలుసు, జగన్ గారి మీద నమ్మకం ఉంచిన వాలంటీర్లకు తెలుసు. కాబట్టి నువ్వు కుట్రల పనితేనో లేకపోతే గేలం వేస్తేనో ఎర్ర వేస్తేనో డబ్బుకి లొంగే రకం కాదు, డబ్బుకు అమ్ముడు పోయేటువంటి రకాలు వాలంటీర్లు కాదనేది చంద్రబాబు గుర్తెరిగితే మంచిది. బూటకాలకి, నయవంచనకి మారుపేరైనటువంటి నారా చంద్రబాబు నాయుడు కొత్తగా వివిధ కులాలకి గేలాలు వేయటం అయిపోయింది, వాళ్ళని వాడుకుని వదిలేయటం, మోసం చేయటం అయిపోయింది. రాష్ట్ర ప్రజలకి గేలం వేయటం, వాళ్ళని వాడుకోవటం, విసిరిపారేయటం అయిపోయింది. ఇవాళ కొత్తగా వాలంటీర్లకు కూడా గెలేసే అంటే గేలం వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. గేలానికి ఎర్రేం పెడుతున్నాడు అంటే వాలంటీర్లకి నా ప్రభుత్వం రాగానే పదివేల రూపాయలు ఆనరోరియం చేస్తాను, ఐదు వేల రూపాయలది అని చెప్పాను. ఎవరయ్యా ఈ చంద్రబాబు నాయుడు పదివేల రూపాయలు? గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వాలంటీర్లని మానసికంగా క్షోభకు గురి చేసి, వారి వ్యక్తిత్వాన్ని హననం చేసి, వారి ఆత్మాభిమానాన్ని కించపరుస్తూ, వారి మీద మీరు బాంబే రెడ్ లైట్ ఏరియాకి అమ్మాయిలు నమ్ముతారని, మగవాళ్ళు ఇంట్లో లేకుండా తలుపులు కొట్టి ఆడవాళ్ళని లొంగ తీసుకుంటారు, మోసం చేస్తారు అని చెప్పని, అలాగే బియ్యపు మూటలు మోస్తారని, లేదా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ డేటా అంతా కలెక్ట్ చేసి డేటాని పరాయి దేశాలకు అమ్ముతారని, ఇట్లా వారిని సేవ కోసం పనిచేసేటువంటి వాలంటీర్లని గేలం వేద్దామని పదివేలు చేస్తామంట. వాళ్ళకి తెలియదా నువ్వు వస్తే పొరపాటున ఏ మరుపాటుగానో నువ్వు వస్తే మళ్ళీ నీ తెలుగుదేశం కార్యకర్తల ద్వారా మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వ్యవస్థ మొత్తాన్ని నీ తెలుగుదేశం కార్యకర్తలని ఏర్పాటు చేసేదైతే జన్మభూమి కమిటీలు పేరు మార్చి అదే జన్మభూమి కమిటీలకి వాలంటీర్లని పేరు తగిలిచ్చి నువ్వు ఎవరిని పెడతావో మనకు తెలీదా? జనానికి తెలీదా? వాలంటీర్లకు తెలీదా? ఇప్పటికే ప్రతి గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన మనం రేపు మన గవర్నమెంట్కి రాగానే మీరు కష్టపడండి, మీ ఇంట్లో మీ పిల్లోడికి వాలంటీర్ వేస్తాం, మీ కూతురికి వాలంటీర్ వేస్తాం అని అప్పటికే హామీలు ఇస్తున్నారు కదా.
విజయవాడ సిద్ధార్థనగర్లో ప్రాముఖ్యత కలిగిన లిటిల్ బ్రెయిన్స్ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల ప్రిన్సిపల్ సుధా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ఉల్లాసంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆద్యంతం ఆహులను అలరించింది. ఈ విద్యా సంవత్సరానికి గాను ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ సీనియర్ మేనేజర్ సాయికృష్ణ మాట్లాడారు. విద్యా సంస్థకు ఎనిమిది సంవత్సరాలు పూర్తయినందున ఆనందాన్ని వ్యక్తం చేశారు. మా స్కూల్లో ప్రతి ఒక్క తరగతికి కేవలం పదిహేను మంది విద్యార్థులతో ప్రతి సబ్జెక్టుకు ఇద్దరు నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులచే తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తీసిపోకుండా విద్యా సంస్థను నడుపుతున్నట్లు తెలియజేశారు. విద్యార్థుల్లో సేవాగుణం నింపేందుకు ప్రతి ఏడాది నగరంలోని నిర్మల భవన్, గుణదల పడవల రేవు, మదర్ తెరెసా అనాథాశ్రమానికి వెళ్లి నిత్యావసర సరుకులు, వస్త్రాలు మరియు పండ్లు, కూరగాయలు అందజేస్తారని ఇది సంతోషకరమైన విషయమని తెలిపారు. కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Yashmit has got the blue badge and participated in secured the blue badge, participated in Science Expo and got the best performance certificate and in Telugu Padyalu competition and Science Expo.
Of mindset. Marks will never define somebody's knowledge or skill. If you guys do not believe her, who else will?
We are behaving like any typical parent.
You regret our behavior towards her. I promise you now that.
Dance చేసేది ఒకసారి తీసుకో.
Scene three.
Hi, good evening everybody. Uh, this is Sai Krishna, the senior manager for Little Brain School, ఒక మంచి విద్యాలయం.
మా పేరు వింటేనే ఒక నేటివిటీ మీకు గుర్తొస్తుంది. And we are only one such school in Vijayawada where we have admissions only for fifteen students per class and with two subject ex- experts each. There is no place for the sixteenth child. And uh, trust me, we have teachers who go as twos in number for every class. That means in an academic year, a student gets to know about fourteen to sixteen teachers, which is very unique, and you don't find any such school in Vijayawada. In fact, our school uh, provides also all the facilities which are equivalent to all the international schools. There's no doubt about it. And today we are celebrating our annual day. And every year we, th- we come up with a theme. And this year our theme is Patasala Panduga, the festival of childhood, Sandadi Cheddam Randi. And the title is very apt for this celebration. In fact, if you see our kids performing, if you see our parents participating, if you see the press supporting, if you see the stage decoration, you will understand that our words are not just words, but we are put it into action. There's no doubt about it. Little Brain
అంట సార్ సార్
నా పేరు హర్షవర్ధన్ అండి. మా పాప ఏ ఆశ్రిత. తను సిక్స్త్ క్లాస్ నుంచి, సిక్స్త్ క్లాస్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా లిటిల్ బ్రెయిన్స్లోనే చదువుతుంది. స్కూల్లో ఎటువంటి స్ట్రెస్ లేకుండా, పిల్లలకే స్ట్రెస్ కాదు, ఈవెన్ ఈ రోజుల్లో చదువు అంటే పేరెంట్స్కి స్ట్రెస్. సో అది లేకుండా ఈ స్కూల్లో చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తను కూడా స్కూల్కి వెళ్ళడం అంతా కూడా ఎంజాయ్ చేస్తుంటుంది. అందువల్ల మేము ప్రస్తుతానికి ఈ స్కూల్లోనే చదివిస్తున్నామండి.
ఫస్ట్ నుంచి స్కూల్ ఇదేనా? ఈ మధ్య
ఫస్ట్ నుంచి ఈ స్కూల్లే ఉంది. ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు సిక్స్త్ క్లాస్కి వచ్చింది. ఫస్ట్ నుంచి కూడా ఈ స్కూల్లోనే ఉంది. హోంవర్క్లు అవన్నీ లేకుండా, ఈ స్ట్రెస్ అవి లేకుండా చాలా ప్లెజెంట్ ఎడ్యుకేషన్ అండి. పాప కూడా మంచిగా డెవలప్ అయింది అన్ని విధాలుగా, అంటే చదువులో కానీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, డ్యాన్స్ వాటిల్లో. She also enjoys coming, learning and coming to Little Brains.
Faculty ఫ్రెండ్లీగా ఉంటారా సార్?
Faculty friendly అండి. మంచిగా, అంటే తక్కువ మంది స్టూడెంట్స్, అందువల్ల పిల్లల మీద ఫోకస్.
మైలవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ యాభై నాలుగో జన్మదిన వేడుకలు గొల్లపూడిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైలవరం నియోజకవర్గ నలుమూలల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వసంత అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆయనకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. పూలమాలలు వేసి పుష్పగుచ్చాలు సమర్పించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తీరిక లేకుండా శుభాకాంక్షల పరంపర కొనసాగింది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు స్వచ్ఛందంగా భారీ ర్యాలీ చేపట్టారు. నోటు పుస్తకాలు, పెన్నులు సమర్పించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జనంతో కిక్కిరిసిపోయింది. ఎమ్మెల్యే కేపీని ప్రతి ఒక్కరూ నేరుగా కలిసి మనసారా పలకరించి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా చుండూరు మండలం వలివేరు గ్రామంలో ఈరోజు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు ఎన్నికల ప్రచారం గడప గడపకి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, జగనన్న సీఎం చేసుకోవాలని, జగనన్న ప్రవేశపెట్టడం సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ అకౌంట్లో పడుతున్నాయి. వార్తలు లేకుండా, దళారులు లేకుండా ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని తెలిపారు. చెప్పులు కుడుతూ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు దాట్ల సౌజన్య, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు గాది శివరామకృష్ణారెడ్డి, పులివెందుల గ్రామ సర్పంచ్ పందిపాటి వీరయ్య, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇట్లా?
పుట్టిన కాడ నుంచి మీ డేరాల్లో బతుకుంటున్నాక ఆ డేరాలలో మా డేరాలో ఎక్కడ లేవు అసలు.
పుట్టిన దగ్గర నుంచి డేరాల్లో బతికారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇంటి స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టించారా?
ఇచ్చాడు, ఇస్తారన్నాడు, ఇల్లు స్థలం ఇస్తారన్నాడు. మా పథకం ప్రకారం ఇచ్చాడు బాబు. గెలవంగానే నీకు ఇల్లు స్థలం ఇస్తామ్మా, ఇల్లు కట్టుకోమన్నాడు. గెలవంగానే మొత్తం ఏడు మంది కట్టుకున్నాం. అంటే సగం వారు కట్టి కాలే.
వీళ్ళకి ఇప్పుడు ఇస్తారు కళాకారులు, చర్మ కళాకారులు మూడు వేలు చొప్పున ఇస్తున్నారు. తెలుసుగా చంద్రబాబు నాయుడు ఈరోజు అన్ని ఇచ్చాడా? మీకు చెప్పండి, అర్థమైందా? జగనన్నకి మనం వేస్తే పేద వర్గాలంతా బాగుంటారు. వాలంటీర్లను తీసేస్తున్నారు, మనకి ఏమేమి పథకాలు వస్తున్నాయో అవన్నీ తీసేస్తారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వదిలేసుకుంటే మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, మనల్ని పలకరించేవాడు ఉండడు. మన బతుకులు ఎట్నే అయిపోతాయి. ఓకేనా? పిల్లలు బాగా చదువుతున్నారా? మీ కొడుకు పిల్లలన్నా బాగా చదువుతున్నారా? అమ్మఒడి అమ్మఒడి వస్తుందా?
నలభై ఐదు సంవత్సరాలు.
బాపట్ల అభివృద్ధిని అడ్డుకోవాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని, అలాంటి కర్మను బాపట్ల నియోజకవర్గానికి పట్టనివ్వమని బాపట్ల శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోన రఘుపతి స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కర్లపాలెం మండలం ఎట్రవారిపాలెంలో ఆయన మాట్లాడారు. కోన రఘుపతి ఆవు గడ్డి కోసం లంచాలు తీసుకున్నారని అభియోగాలు మోపుతున్నాడని ఆయన వివరించారు. పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా వారికి పని చేశాను. మీ పక్కన ఉన్న వారిని కూడా అడుగు, వారు ఎన్ని పనులు నాతో చేయించుకున్నారు. కోన రఘుపతి అనే వ్యక్తి కులాలు మతాలు పార్టీ చూడకుండా బాపట్ల అభివృద్ధి నియోజకవర్గ ప్రజల క్షేమం కోరే వ్యక్తి అని తెలిపారు. అలాంటి వ్యక్తి అవినీతి, లంచాలు అనే వాటికి పాల్పడితే రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యేవాడా అని సూటిగా ప్రశ్నించారు. నా దగ్గర డబ్బు ఉంది కదా, నేను ఏదైనా చేస్తాను అని విర్రవీగే వారిని ఏం చేయలేమని తెలిపారు. త్వరలో జరగబోయే ఎన్నికలే వీటికి సాక్ష్యమని అన్నారు. వైసీపీ అభ్యర్థి శాసనసభ్యులు కోన రఘుపతి ఇంత ఘాటుగా స్పందించడంతో అక్కడున్న ప్రజలు, మహిళలు హర్షధ్వానాలు చేశారు.
రూపాయలు దానాకి కనపడుతున్నాడా రఘుపతి? ఎలా కనపడుతున్నాడా? ఆ మాట్లాడిన వాడికైనా బుద్ధి ఉండాలి, ఆ మాట విని మాట్లాడినటువంటి ఈయనకైనా బుద్ధి ఉండాలి. ఇంకా ఏదో రుజువులు సాక్ష్యాలంట గడియార స్తంభం దగ్గరికి వచ్చి మాట్లాడతాడంట. ఏంట్రా మాట్లాడేది? ఏంది మాట్లాడేది? రఘుపతి ఏంటో, రఘుపతి క్యారెక్టర్ ఏంటో, రఘుపతి ఏంటో తెలియదా? మనం ఇచ్చినటువంటి, మనం చేసినటువంటి నా ప్రవర్తన ఇరవై రెండేళ్లుగా చూస్తున్న ప్రజాక్షేత్రంలో కొబ్బరికాయ గుర్తు మీద ముప్పై వేల మంది నా వెనకాల నిలబడి రఘుపతి వీడు, రఘుపతి క్యారెక్టర్ ఇదని నాకు ఆమోదం తెలిపారు. కులాలకు అతీతంగా ఓటు వేసి మరి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో రెండు సార్లు పట్టం కట్టారు. ఆరు వేల ఓట్లతో ఒకసారి గెలిస్తే పదహారు వేల ఓట్లతో ఒక్కసారి గెలిచాం. అది రఘుపతి అంటే. ఏదో ఆషామాషిగా ఏదో మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికి ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఒకటే, అధికారం అంటే చలాయించడం కాదు, అధికారం అంటే సేవ చేయటం, అధికారం అంటే తగ్గి ఉండటం, అధికారం అంటే కలుపుకెళ్ళటం, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తీసుకువెళ్ళటం, పేదవాడి పక్షాన్ని నిలబడటం, ధైర్యంగా నిలబడటం. ఇది ఈ రోజు మేము చేస్తున్నటువంటి పని. ఇటువంటి చేస్తున్నటువంటి రఘుపతిని ఏదో అవహేళనగా మాట్లాడితే ఏదో అయిపోయింది అనుకుంటున్నాడు, ఏం మాట్లాడాలో తెలియక ఏదో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. భావనారాయణ స్వామి గుడిని పట్టించుకున్న నాదుడు వెళ్ళాడు. మరి స్వామిని స్వామి అనుగ్రహంతో అవకాశం స్వామి నాకిస్తే ఆ ఆ గుడిని ఏ రకంగా తీర్చిదిద్దామో ఒక్కసారి వెళ్ళి చూడండి ఏ రకంగా ఉంటుందో. ఈరోజు శివాలయాన్ని నిర్మిస్తా ఉన్నాం, ఆంజనేయ స్వామి గుడిని నిర్మిస్తా ఉన్నాం. మరి అపర అపరకర్మల కోసం మొట్టమొదటిసారిగా కోటి నలభై లక్షల రూపాయలతో అపరకర్మ భవనాన్ని నిర్మిస్తా ఉన్నాం. మరి ఇన్ని ఇన్ని నియోజకవర్గంలో దాదాపుగా పదహారు కోట్ల రూపాయలు ఒక గుళ్ళ కోసం తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి.
దాదాపు వెయ్యి కోట్ల పైన మరి వాళ్ళ అందరికీ.
గత ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కు మద్దతు తెలుపుతున్న మార్టూరు మండలం జొనతాలి గ్రామానికి చెందిన ఈపీసీ జంగాల సోదరులు, కారంచేడు మండలం ఆదిపూడి గ్రామానికి చెందిన పది ఎస్సీ కుటుంబాల వారు, పర్చూరు మండలం నాగులపాలెం గ్రామానికి చెందిన ఎస్సీ ఓసీలకు చెందిన ఇరవై రెండు కుటుంబాల వారు Parchur M L A Bapatla parliament Telugu Desam party అధ్యక్షులు ఏలూరి సాంబశివరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వారిలో దుడ్డు సంజయ్ బాబు, ఏచర్ల చిన్నబాబు, ఏలూరు వెంకటేశ్వర్లు, మురారి చిన్న శ్రీనివాసరావు, బత్తుల రామారావు, పారి ఏసుపాదం, ధనరాజు, పల్లి నాగరాజు, కొక్కిలిగడ్డ పోలయ్య, ఐల ఆంజనేయులు, కొక్కిలిగడ్డ అంకేశ్వరరావు, దోమందుల వెంకటేశ్వర్లు, దోమందుల కోటేశ్వరరావు, చిలక స్వప్న కుమార్, సుంకర వినోద్ కుమార్ల ఆధ్వర్యంలో వారి అనుచరులు భారీగా చేరారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ మండల కేంద్రమైన దుర్గి పట్టణంలో తెలుగు సంవత్సర ఉగాదిని పండుగను పురస్కరించుకుని దుర్గిలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు వీరాంజనేయ స్వామి ప్రముఖ దేవాలయంలో పంచాంగ శ్రవణాన్ని పండితులు మల్లికార్జున స్వర్మ ఆధ్వర్యంలో వివరించడం జరిగింది. ఈ సంవత్సరం వర్షాభావాల పరిస్థితుల్ని మరియు రాశి ఫలాలు, కార్తెల గురించి వివరించారు. ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దీవించారు. కార్యక్రమంలో పురోహితులు సాగి శివరామయ్య శర్మ, గూదే మురళి శర్మ, రైతులు, వ్యాపారస్తులు, భక్తులు పాల్గొన్నారు.
చేపించిన వీడియో అమ్మాయి తీసింది. అయ్యారు అడుగు.
విపరీతంగా పశుగ్రాసం
ముందే పెట్టాను నిన్న.
పళ్ళు ఆహారాలు చేయవారికి అనుకూలంగా ఉంటుంది. రేట్లే ఉంటాయి. వరి ధాన్యాలకి, గోధుమ ధాన్యాలకి పంట విశేషంగా ఉంటుంది, కానీ రేట్లు మాత్రం తగినంతగా ఉండవు. కాఫీ టీ తోటలకు మంచి దిగుబడి ఉంటుంది. ఇసుక నేలలో ఎర్రని భూములు విశేషంగా పండుతాయి. నూనె రకాలు ఉత్పత్తి పెరిగి నూనెలు దిగుమతి చేయుదురు, ఎగుమతి కూడా చేస్తారు. అలానే పసుపు, బెల్లం, పంచదారలకు దిగుబడి స్వల్పంగా ఉంటుంది. తగ్గుట వీటి ధరలు కూడా పంచదార, బెల్లం రేట్లు తగ్గిపోతాయి. అలానే దుంప రకములకు మంచి ధరలు ఉంటాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికంగా ఉంటాయి. కొన్ని నగరాలకు విశేష నష్టం ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాలకు విపరీతమైన నష్టం. అలానే చైనా, పక్కనున్న పాకిస్తాన్కి ఈ సంవత్సరం భూకంపాలు అధికంగా ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రములు జలాశయం పూర్తిగా నిండకపోయినను సమృద్ధిగా నీరు ఉంటుంది. ఈ సంవత్సరం పదహారు వీసాల పంటకు గాను నాలుగు వీసాల పంట మాత్రమే ఫలించును. నక్షత్రంలో ఈ యొక్క చిత్తవృష్టి ఉంటుంది. కృత్తికా కార్తెలో రోహిణి కార్తె ఇరవై ఐదు ఐదు మే ఇరవై ఐదవ తారీఖున రోహిణి కార్తె ప్రారంభమవుతున్నది. అక్కడ సువృష్టి, మంచి వానలు పడతాయి. వచ్చే నెల మే ఇరవై ఐదవ తారీఖు నుంచి కాస్త మంచి వానలు పడటానికి ఎక్కువ అవకాశం ఉన్నది. తర్వాత మృగశిర కార్తె ఎనిమిది ఆరు జూన్ ఎనిమిదవ తారీఖు నుంచి మృగశిర కార్తె ప్రారంభమవుతున్నది శనివారం రోజున. ఆ రోజున సువృష్టి, అక్కడి నుంచి కూడా వానలు పడతాయి. అలానే ఆరుద్ర కార్తె ఇరవై రెండు ఆరు జూన్ ఇరవై రెండవ తారీఖున ఆరుద్ర కార్తె ప్రారంభమవుతుంది. చిత్తవృష్టి, అక్కడి నుంచి స్వల్పమైన వానలే కానీ పెద్ద వానలు కాదు. సస్యానుకూలంగా అప్పుడప్పుడు పంటకి అవకాశం అనుకూలంగా కురిసే వానలే కానీ ఒక్కసారి పెద్ద వానలు ఏమీ పడవు. తర్వాత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.